Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుకుందాం. ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనము మరి జాగ్రత్తగా ఆలోచించినప్పుడు ఆయన మనలను మరి సర్వసత్యములోనికి నడిపిస్తాడట. మరి ఎవరు ఆయన అని మనం గమనించినప్పుడు వాక్యం అంటది సత్యస్వరూపి అయిన ఆత్మ. హల్లెలూయా. ఎటువంటి ఆత్మట? నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఆ పరిశుద్ధాత్మ దేవుని గురించి వాక్యం అంటది సత్యస్వరూపి. ఏ ఆత్మ అంటండి? సత్యస్వరూపి. చూడండి నా దేవుని బిడ్డలారా, ఈ ఆత్మ సత్యమును గూర్చి సత్యానికి స్వరూపమై ఉంది. హల్లెలూయా. ఈ పరిశుద్ధ ఆత్మ దేవుడు సత్యమునకు స్వరూపి అయి ఉన్నాడు. అందుకనే ఈ ఆత్మాట మనల్ని సర్వసత్యములోనికి నడిపిస్తూ ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నేనంటాను నా దేవుని బిడ్డలారా, అటువంటి సర్వసత్యములోనికి మనము నడిపించబడటానికి, అటువంటి సర్వసత్యములోనికి మనము నడవటానికి ఇదిగో మనం ఇష్టపడి ఉండాలండి. ఈ సర్వసత్యములోకి ఎక్కడికి మనల్ని నడిపిస్తున్నాడు అని అంటే నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎన్నడూ కూడా ఎరుగనటువంటి, మునుపెన్నడు ఎరుగనటువంటి మార్గములోనికి ఆత్మదేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడండి. ఇదిగో దేవునికి దగ్గరగా, ఇదిగో పరమందున్నటువంటి మన ప్రభువుకి దగ్గరగా ఈ ఆత్మ మనల్ని నడిపిస్తూ ఉందండి. ఏ మనుషుడు ఏదైతే కోల్పోయాడో అది మరలా తిరిగి సంపాదించుకోవటానికి ఇదిగో మనల్ని ఒక ఆత్మీయ జీవితంలోనికి నడిపిస్తూ ఉన్నాడండి. నా దేవుని బిడ్డలారా, దేవునితో పోగొట్టుకున్నటువంటి ఆ సమాధానమును మరలా పొందుకోవటానికి ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడండి. కనుక నా దేవుని బిడ్డారా గమనించండి, ఈ వాక్యములో ఇదిగో మనల్ని సర్వసత్యములోనికి నడిపించేటువంటి వాళ్ళు కావాలి. అందుకనే పరిశుద్ధాత్మతో మనం నింపబడినప్పుడు, ఆత్మ పూర్ణులముగా మనము మార్చబడినప్పుడు ఆ ఆత్మ మనల్ని సర్వసత్యములోనికి నడిపిస్తూ ఉందంట. చూడండి నా దేవుని బిడ్డలారా, ఏ సత్యమైతే ఆయనలో ఉందో అదే సర్వసత్యములోనికి ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు సర్వసత్యములోనికి నడిపించబడిన నీకు ఇదిగో దేవునిని గురించి క్షుణ్ణంగా నువ్వు తెలుసుకుంటావో, దేవునిలో నీవు లీనమైపోతావో, దేవుని కొరకు నువ్వు బ్రతకటానికి నడుము కట్టుకుంటావో, క్షయమైనది నిషిద్ధమైనది విడిచిపెట్టేసి ఇదిగో ఒక అక్షయత కొరకు ప్రాకులాడుతావు. కనుక నా దేవుని బిడ్డలారా, ఇటువంటి జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు దయచేలాగున ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు నాయన. ఇదిగో నా ప్రభా, ఈ ఉదయకాలమున నా తండ్రి అయ్యా నీ మాటలు వినటానికి మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తోత్రాలు. నిజమే అయ్యా, ఆత్మదేవ మమ్మల్ని సర్వసత్యములోనికి మీరు నడిపించమని అయ్యా నా తండ్రి నైనా కృపాక్షేమములతో మమ్మల్ని నడిపించమని, ఇదిగో ఈ లోకంలో నశించిపోకుండా మమ్మల్ని నైనా ఇదిగో నా తండ్రి ఆత్మచేత మమ్మల్ని నింపమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.